సైఫ్ అలీఖాన్ గురువారం తెల్లవారుజామున తన ఇంట్లో గుర్తు తెలియని దుండగుడి చేతిలో కత్తిపోట్లకు గురైన సంగతి తెలిసిందే. బలమైన గాయాలు కావడంతో సైఫ్ అలీఖాన్ ప్రస్తుతం ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వెన్నెముక దగ్గర బలంగా కత్తి దిగడంతో వైద్యులు సైఫ్ కి సర్జరీ చేశారు. సైఫ్ కి ప్రాణాపాయం లేదని వైద్యులు తేల్చేశారు. సైఫ్ అలీఖాన్ పై జరిగిన దాడి సంఘటనతో అతని కుటుంబ విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సైఫ్ అలీఖాన్ వయసు ప్రస్తుతం 54 ఏళ్లు. 5 పదుల వయసులో కూడా సైఫ్ ఫిట్ గా ఉంటూ పాన్ ఇండియా చిత్రాల్లో నటిస్తున్నారు. ప్రభాస్ ఆదిపురుష్, ఎన్టీఆర్ దేవరా చిత్రాల్లో సైఫ్ నెగిటివ్ పాత్రల్లో నటించారు. సైఫ్ అలీఖాన్ రాజా కుటుంబానికి చెందిన వ్యక్తి. సైఫ్ తండ్రి మన్సూర్ అలీఖాన్ పటౌడీ అప్పట్లో ప్రఖ్యాత క్రికెటర్ గా రాణించారు. వీరికి వేల కోట్ల ఆస్తులున్నాయి. వీరికి వారసత్వంగా వచ్చిన ప్యాలెస్ కూడా ఉంది. తమకన్నా వయసు ఎక్కువ ఉన్న అమ్మాయిల్ని వివాహం చేసుకోవడం ఇప్పుడు ట్రెండ్ గా మారింది. కానీ సైఫ్ అలీఖాన్ అప్పట్లోనే సంచలనం సృష్టించాడు. సైఫ్ అలీఖాన్ మొదటి భార్య అమృతా సింగ్. వీరిద్దరికి ఇబ్రహీం అలీఖాన్, సారా అలీఖాన్ సంతానం. 20 ఏళ్ల నూనూగు మీసాల వయసులోనే సైఫ్ అలీఖాన్ అమృతా సింగ్ ప్రేమలో పడ్డాడు. అమృతా సింగ్ సైఫ్ కంటే 12 ఏళ్ల వయసులో పెద్దది. అయినా వీరి ప్రేమకు వయసు అడ్డు కాలేదు. తొలి చూపులోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఫస్ట్ టైం ఇద్దరు డిన్నర్ కి మీట్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. ఆ విధంగా 21 ఏళ్ల వయసులో సైఫ్ అలీఖాన్ 30+ ఏజ్ ఉన్న అమృతా సింగ్ ని వివాహం చేసుకున్నాడు. 1991లో వీరిద్దరి వివాహం ఘనంగా జరిగింది. అమృతా సింగ్ అప్పటికే బాలీవుడ్ లో గుర్తింపు ఉన్న హీరోయిన్ గా రాణిస్తున్నారు. పెళ్లి తర్వాత అమృతా సింగ్ సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. సారా అలీఖాన్, ఇబ్రహీం అలీఖాన్ సంతానం కలిగారు. 13 ఏళ్ల దాంపత్య జీవితం తరువాత వీరిద్దరూ విభేదాల కారణంగా విడిపోయారు. ఆ టైంలో పెద్ద రచ్చే జరిగింది. ఆ టైంలో అమృతా సింగ్ సైఫ్ ని విలువలేని వ్యక్తిగా దూషించింది. ఆమెకు భరణంగా 5 కోట్లు ఇచ్చేందుకు ఆ టైంలో సైఫ్ అంగీకరించారు. 2.5 కోట్లను వెంటనే చెల్లించారట. మిగిలిన మొత్తం తరువాత రోజుల్లో ఇచ్చారు. అంతేకాకుండా పిల్లల సంరక్షణ కోసం నెలకి ₹1,00,000 అమృతా సింగ్ కి సైఫ్ ఇచ్చేవాడట. ఓ ఇంటర్వ్యూలో అమృతా సింగ్ మాట్లాడుతూ విడాకుల గురించి అడగగా అది తన ప్రైవేట్ మ్యారేజ్ అని, ఇలా బహిరంగంగా దాని గురించి మాట్లాడనని పేర్కొంది. అమృతా సింగ్ తో విడిపోయిన తర్వాత సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ ని వివాహం చేసుకున్నాడు.